Welcome to our channel. నేను మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు doctor samaram గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి దుర్గాప్రసాద్ గారు.
మీ గురించి ఒక పెద్ద చరిత్ర ఉంది సార్. అది ఒక డాక్టర్గా ఉన్నారు, ప్రజలకు మానవ సంబంధాల గురించి అలాగే ఎన్నో సేవలు అంటే చేతబడి, బాణామతి, వాళ్ళలో అంటే అనుమానాలు, అపోహలు ఇవన్నీ తొలగించడానికి కూడా చాలా ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు నేను అంటే రీసెంట్గా మీ దగ్గరికి ఏ సమస్యలతో వస్తున్నారండి? ఈ రీసెంట్గా ఈ ఆరోగ్య అదే సెక్స్ పరంగా కానీ ఎక్కువగా ఏ సమస్యలు అండి?
అంటే యాక్చువల్ చెప్పాలంటే నేను జనరల్ ప్రాక్టీషనర్ అండి, Family ఫిజిషియన్ని.
General practice.
అంచేత I treat all the diseases.
Okay.
అది షుగర్ వ్యాధి కావచ్చు, రక్తపోటు కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఏ రకమైన సమస్యలు ఉన్నా అన్ని రకాల. నేను ఫ్యామిలీ ఫిజిషియన్ కనుక ఇన్ని రకం మొత్తం అందరికీ ఫ్యామిలీలో రకరకాల చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ఆడపిల్లల సమస్యలు, వృద్ధుల సమస్యలు, అందరి సమస్యలు నేను ట్రీట్ చేస్తాను.
అవునండి,
మమ్మల్ని జనరల్ ప్రాక్టీషనర్ అంటాం మేము.
అవునండి.
స్పెషాలిటీస్ అని వేరే ఉంటారు వాళ్ళు, సర్జరీస్, జనరల్ సర్జరీ, లేకపోతే ఆప్థల్మాలజీ స్పెషలిస్టు, పీడియాట్రిషియన్లు, స్కిన్ స్పెషలిస్టులు అలా ఉంటారు. మేము జనరల్ ప్రాక్టీషనర్స్ కనుక ఆల్రౌండ్గా అన్నీ ట్రీట్ చేస్తాం. ఏమైనా కొంచెం డిఫికల్ట్గా ఉన్నట్లయితే వాటిని స్పెషలిస్ట్కి రిఫర్ చేస్తాం. కానీ చాలా వరకు ఈ ఎక్స్పీరియన్స్లో so much of knowledge gained. అంచేత ఆల్మోస్ట్ ఇంకెవరు రిఫర్ చేసేంత అవసరం లేకుండానే ఏదైనా హార్ట్ అటాక్ వస్తే తప్ప, పూర్వకాలం అయితే హార్ట్ అటాక్ కూడా ట్రీట్ చేసేవాడిని నేనే. కానీ ఇప్పుడు అంతా స్పెషాలిటీస్ బాగా డెవలప్ అయ్యాయి కనుక మరి సరైన మెరుగైన వైద్యం కావాలని స్పెషలిస్ట్ పంపించడం. అలాగే పూర్వకాలం అయితే హార్ట్ అటాక్ కానివ్వండి, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ కానివ్వండి, కిడ్నీ ఫెయిల్యూర్ కానివ్వండి, అన్నీ మేము all in one.
ఇంకా all in one sir, all in one, all in one doctor గారు.
అంటే నేనే కాదు, జనరల్ ప్రాక్టీషనర్ ఎవరైనా అలా చేస్తారు. అలాగే నేను కూడా చేశాను. దాంట్లో ఈ సెక్సాలజీకి సంబంధించింది కావాలని నేను టేకప్ చేశాను.
ఓకే.
ఎందుకంటే నేను ప్రాక్టీస్ పెట్టిన తర్వాత చాలా కేసుల్లో యూత్ అని వచ్చి ప్రతివాడు వచ్చి నాకేమో వీర్యం పోతుంది, నిద్రలో వీర్యం పోతుంది, లేదా అస్తమయం చేస్తున్నాను, ఆపు మానలేకపోతున్నాను, రేపు పెళ్ళి అయితే ఏమైనా పనికొస్తానా, లేకపోతే నా అంగం చిన్నది, నాకు వీర్య నష్టం జరుగుతుంది, ఇలాగే ప్రతి వాళ్ళు చెప్తారు. ఇవన్నీ అపోహలు తప్ప హస్తప్రయోగం చేసినా నష్టం లేదు, వీర్యం పైన నష్టం, వీర్యంకి ఏం విలువ లేదు, వీర్యం పైన నష్టం లేదు, ఇవన్నీ మీనింగ్లెస్ సార్. మోడర్న్ మెడిసిను ఇవన్నీ అర్థం లేని కొట్టిపరిచింది. అయినప్పుడు కూడా ఇప్పటికీ ఈ రోజుకి చాలామందిలో ఇంకా అటువంటి మన అపోహలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. వాటిని తొలగించాలని మాత్రం అనుకున్నాను. ఎందుకంటే మేము చదువుకున్న వాళ్ళు మేమైనా చెప్పకపోతే ఎలాగా, కానీ సమాజంలో బాగా పాతుకుపోయి ఉన్నాయి భావాలు. అంటే చాలామంది ఏంటంటే చెప్పడానికి ఎందుకులే వాళ్ళందరూ అనుకుంటే అందరు పోయిన తర్వాత మనం కూడా పోవచ్చు కదా, చాలామంది డాక్టర్లు ఊరుకునేవాళ్ళు. నేను అలా కాదు, చెప్పాలి అనుకున్నాను.
దానివల్ల చాలా వ్యతిరేకతలు ఎన్నుకున్న సమరం పిచ్చి వచ్చిందా, సమరం బుర్ర పాడైపోయిందా, ఇలాగ అన్నీ నా మీద పుస్తకాలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు, మీటింగ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, కరపత్రాలు వేసిన వాళ్ళు ఉన్నారు. నా గురించి చాలా సమరం చాలా పెద్ద యూత్ చెడగొట్టేస్తున్నారని, యూత్ చెడగొట్టేస్తున్నారని, నా వల్ల నేను చెప్పిన దానివల్ల ఇక రేపులు అయిపోతాయి, ఇవి అయిపోతాయి, ఇంకా ఎన్ని చెప్పాలో అన్ని రకాలుగా నా మీద ఎన్ని నెగిటివ్గా మాట్లాడాలో మాట్లాడాలి.
అవునండి.
కానీ నేను చెప్పేది నిజం, సత్యం. దీని మోడర్న్ మెడిసిన్ అనేది ఎవిడెన్స్ బేస్డ్, ఫ్యాక్ట్ బేస్డ్.
అవునండి.
అందుచేత అవి చెప్పండి, నేను చదువుకున్న సైన్స్ని చెప్పడానికి ఇది సైన్స్, ఇదేమి నేను కల్పించి నేను సృష్టించి చెప్పేది కాదు.
అవునండి. అవునండి.
నేను చెప్పిన science always always fact based, evidence based. అంచేత అది చెప్పడానికి నేనేం హెసిటేట్ చేయాలి, నేను ధైర్యంగానే చెప్తాను నేను.
అవునండి.
ఎందుకంటే అది ఏదైతే ఫ్యాక్ట్ అనుకుంటామో చెప్పాలి, చెప్పపోతే మనం ఫెయిలింగ్ our duty. ఆ రంగా నేను చెప్పుకున్నాను. ఇప్పటికీ నేను నా ప్రాక్టీస్లో అటు సెక్సాలజీకి సంబంధించిన ప్రాబ్లం డీల్ చేస్తున్నాను, తక్కిన కూడా చేస్తున్నాను. ఎందుకంటే Because general practitioner ఉన్నాను, అలాగే సర్జరీస్ చేస్తున్నాను.
చేస్తాను.
మామూలుగా అంటే ఎంబీబీఎస్ చదివాను కనుక MBBS bachelor of medicine, bachelor of surgery. అంటే సర్జరీ కూడా చేస్తున్నాను. సర్జరీ జనరల్ సర్జరీ జనరల్గా మామూలుగా అంటే మేము చదువుకున్న రోజులు మాకు సర్జరీ బాగా నేర్పారు మాకు. అంటే జనరల్ సర్జరీ బాగానే చేసి ఇప్పుడు కొద్దిగా డిఫికల్ట్ అయితే మా స్పెషలిస్ట్ మా దానికి వచ్చి వాళ్ళు కూడా చేస్తారు. నేను రొటీన్ అన్నీ కూడా నేను చేసేస్తాను అనమాట.
మీరు చేస్తున్నారు. అయితే డాక్టర్ గారు ఇప్పుడు మంత్రి ఆయన ఉన్నారండి సార్. ఆయన అంటే ఏ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటే మనం జీవితకాలం బాగుంటుంది, ఏ జబ్బులు రాకుండా ఉంటాయని చెప్తుంటారండి. అలాగే చాలామంది ఉన్నారండి. అలాగే మీరు ఆరోగ్యకరమైన అంటే శారీరక అంటే ఆరోగ్యకరమైన దాంపత్య సుఖం రావాలంటే అంటే ఎలా పడితే అలా చేసుకుని ఉంటారండి. అది ఆరోగ్యకరమైన శృంగారం అంటే ఏంటండి? ఆరోగ్యకరమైన శృంగారం అంటే రాత్రులా పగలా లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా అసలు ఏంటి, ఎలా చేస్తే పర్ఫెక్ట్ కరెక్ట్ అంటారు?
ఆరోగ్య శృంగారం అంటే ముందు మనిషిలో తన మీద కాన్ఫిడెన్స్ కావాలి. చాలామందికి మనసులో ఎక్కడో ఏదో బిత్తుకుంటుంది, నేను తప్పు చేస్తున్నానేమో, సరిగా లేను నాకు. అంచేత సైంటిఫిక్గా కొంత నాలెడ్జ్ తెలుసున్న అవసరం. ఏదైనా ఎవరికైనా సరే నాలెడ్జ్ is power అంటాం. నాలెడ్జ్ is power. మన విజ్ఞానమే శక్తి, సంపద. ప్రతి వాళ్ళకి కొంత తెలుసున్నట్లయితే దానివల్ల ఏంటంటే వాళ్ళు దాంపత్య జీవితం అంటే మానవ సంబంధాల్లో ఏంటంటే వివాహం అనేది చాలా ముఖ్యం అండి. వాళ్ళు ఇప్పుడు లేకపోతే చాలా మంది అయిపోతున్నారంటే పెళ్ళి కాకముందే అక్రమ లైంగిక సంబంధం పెట్టుకుంటున్నారు. దాంట్లో అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వస్తున్నాయి ఆడపిల్లలకి. సరే మగవాళ్ళేమో లేని ఈ ఎప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ వస్తుంది అక్కడి నుంచి వీడికి టెన్షను, ఎలా బాబు దాని కడుపు వచ్చింది, నేనేమైపోవాలి, వీడికి బుర్ర పని చేయదు. ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. లేదా కమర్షియల్ సెక్స్ వర్కర్స్ దగ్గరికి వెళ్తున్నారు, అంటే పడుపు వృత్తిలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. వెళితే హెచ్ఐవి ఇలాంటివి, STD అంటే వీడి లాంటివి వస్తున్నాయి. అంటే దాంతో ఒక్కసారి HIV తగిలింది జీవితాంతం అదే.
హ్మ్.
ఇవన్నీ ఇన్ని రకాలుగా ఉంటాయి. అంచేత మీరు అడిగినట్లుగా ఒక చక్కటి ఆరోగ్యకరమైన దాంపత్యం అంటే మనిషికి ముందు సరైనటువంటి నాలెడ్జ్ కావాలి, ఇద్దరి మధ్య చక్కని అనుబంధం ఉండాలి.
హ్మ్.
ఆరోగ్యం ఇష్టపడి పెళ్లి చేసుకో, బలవంతంగా పెళ్లి చేసుకోకూడదు. ఇప్పుడు మన ఫ్యామిలీ అంటే అరేంజ్ మ్యారేజ్, వాడికి ఇష్టం లేకపోయినా సరే పెళ్లి చేస్తారు.
హ్మ్.
అందుకనే పెళ్ళి అని మన్నాడే కొంత సూసైడ్ చేసుకున్నారు, కొంత ఇల్లు పారిపోతున్నారు, లేదా అక్రమ లైంగిక సంబంధాలు పెట్టుకుంటున్నారు, లేదో భర్త ఉంటాడు, ప్రియుడు ఉంటాడు. మన మధ్య చూసాం, ఇక పెళ్లి చేసుకుని హనీమూన్కి వెళ్ళిన దాకా ఆ పాత ప్రియుడితో కలిపి ఆ ప్రియుడితో భర్తను చంపించేసింది ఆవిడ.
హ్మ్. అవునండి.
అలాంటి కేసుల పేపర్లు ఇటీవలే జరిగింది.
అంటే మా డౌట్ ఏంటంటే పెళ్లి కాకముందే వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పొచ్చు కదా! ఎందుకు చెప్పలేదని ఆ కేసులో.
మన దేశంలో ఆ రకమైన స్వేచ్ఛ లేదు.
అది అమ్మా నాన్నలకి హ్మ్.
స్వేచ్ఛ లేకపోతే అమ్మా నాన్నకి చెప్పే స్వేచ్ఛ లేదు. నోరు మూసి చేసుకో, నీ ఇప్పుడు అంత ఆర్డర్స్ ఇక్కడ
హ్మ్. అది. అందువలన
అసలు తల్లిదండ్రులు పిల్లల మధ్య ఒక రకమైన ఫ్రెండ్షిప్ ఉండాలి. అంటే ఫ్రెండ్లీగా ఉండాలి వాళ్ళు. ఈ ఫ్రెండ్లీగా ఉండట్లేదు, శాసనకర్తలాగా ఉన్నారు.
హ్మ్.
అంచేత శాసిస్తున్నారు తండ్రి.
హ్మ్.
అందుకని కొంత పిల్లలకి తండ్రి అంటే భయం, తల్లి ఒకరితేనే కాదు కానీ తండ్రి అంటే భయం కొంతమందికి.
హ్మ్.
అంచేత ఆ రకంగా శాసిస్తున్నారు, ఇష్టం లేకుండా పెళ్ళిళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అందుకని ఇవన్నీ వస్తున్నాయి. అంచేత ఇష్టపడ్డ వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి. అందుకని పెళ్లి చేసుకోకపోతే కొమ్మని పెళ్లి చేసుకోలేము అనుకుందాం, ఏంటరా సో ఉండొచ్చు, ఏమైపోయింది లేదు. కానీ సరైనటువంటి మంచిది మీరు అన్న ఆనందకరమైన సరైనటువంటి సంబంధం అంటే పెళ్లి చేసుకోవాల్సిందే.
హ్మ్.
వివాహపూర్వ లైంగిక వివాహపూర్వం కలిసి ఉండండి, స్నేహంగా ఫ్రెండ్గా ఉండొచ్చు, దానికి ఉంది. అమ్మాయిలు అబ్బాయిలు తగ్గ సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు, చేయొచ్చు.
హ్మ్.
కానీ ఆ వివాహానికి పూర్వం లైంగిక సంబంధాలు పెట్టుకోవడం మాత్రం కరెక్ట్ కాదు.
హ్మ్.
లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అమ్మాయిలకు వస్తున్నాయి, అబ్బాయిలకు వస్తున్నాయి. తన పెళ్ళిడికి అలా తిరిగింది అంటున్నారు. ఇప్పుడు చివరికి ఎంతవరకు అయిపోయినంటే పెళ్ళి అయ్యాక అబ్బాయి అంటాడు, నువ్వు పెళ్ళి కాకముందు ఎంతమంది ఉన్నా ఇప్పుడు మాత్రం నాకు లాయల్గా ఉండమన్నా. అలాగే అమ్మాయి కూడా అబ్బాయిని ఉంటుంది, పెళ్ళి కాకముందు నువ్వు ఎంత తిరిగినా సరే కానీ ఇప్పుడు నాతో లాయల్గా ఉండమన్నారు.
హ్మ్. హ్మ్.
ఉండట్లేదు. అక్కడ మళ్ళీ వీళ్ళు పెళ్ళి కూడా మళ్ళీ పాత బాయ్ ఫ్రెండ్స్ను గర్ల్ ఫ్రెండ్స్ను వాళ్ళు కంటిన్యూ చేస్తారంటే మరి ఒక అంత లైంగిక సంబంధాల్లో, దాంపత్య సంబంధాల్లో ఆరంగా ఒకరితో ఉంటూ పెళ్లి చేసుకుని ఒకరితో ఉంటూ ఇంకోటితో కాస్త కూడా మనసును పంచుకోవడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
మనసు అంచేది ఏంటంటే ఇద్దరు కూడా ఇష్టపడి పెళ్లి చేసుకోవాలి,
అవునండి.
ఒకరు చక్కగా కలిసిమెలిసి అన్నింటిలో షేర్ చేసుకోవాలి. ఒకళ్ళ వాళ్ళకి చక్కని ప్రేమ ఉండాలి, ఆకర్షణ ఉండాలి, అనురాగం ఉండాలి, అభిమానం ఉండాలి.
హ్మ్.
అవి ఉంటేనే అది సరైనటువంటి ఆనందకరమైన సుఖకరమైన దాంపత్య జీవితం.
హ్మ్.
అది లేకపోవడం వల్ల ఏమైపోతుందంటే మనకు దాంపత్యం పేరుకుంటున్నారు కానీ కట్టి పడేసినట్లు ఉంటారు. కట్టి పడేయడం ఏంటి, రెండు పశువులు అవుతారు కట్టి పడేసినట్లుగా.
హ్మ్.
అలా కాదు. మనుషులు చక్కగా స్వేచ్ఛగా, మనిషికి స్వేచ్ఛగా ఉండడం కాదు.
హ్మ్. హ్మ్.
స్వేచ్ఛ అంటే నా ఇష్టం రాదు పోతాను, నా ఇష్టం ఉందని కాదు, అలా కాదు.
హ్మ్.
మానవ సంబంధాల్లో ఒక రకమైన క్రమశిక్షణ ఉంటుండాలి, నైతికత కావాలి.
హ్మ్.
నైతికత ఉంటేనే మనిషికి సంతోషం ఉంటుంది, సుఖం ఉంటుంది.
హ్మ్.
నైతికత దాంతో ముడిపడేది సంతోషము, సుఖము.
హ్మ్.
అంటే నైతికత అనేది ఒక విలువలతో కూడింది. ఆ విలువలతో కూడా ఏంటి, ఇంటర్పర్సనల్ మానవ సంబంధాల విలువలతో కూడింది.
హ్మ్.
ఆ విలువలు ఎప్పుడైతే కోల్పోతామో, సమాజంలో విలువలు కోల్పోతామో, అంతకంటే ముఖ్యంగా మా భార్యాభర్తల మధ్య విలువలు కూడా కోల్పోతామో, చాలా వరకు గొడవలు వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు వచ్చే గొడవలన్నీ అక్కడే.
అదే.
అంటే విలువలతో కూడినటువంటి దాంపత్య సంబంధాలు చాలా అవసరం. అదే నేను అంతేత ఇంత చెప్పారు మీరు రాధన, కానీ ఇది వెనకాతల దాంపత్య సంబంధాలంటే వెనకాతల చాలా స్టోరీ ఉంది.
హ్మ్. అవునండి. హ్మ్.
అలా ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
హ్మ్. నా డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే, అంటే ఈ శృంగారం అనేది మార్నింగ్ మంచిదా? మధ్యాహ్నం మంచిదా? రాత్రి మంచిదా? ఎందుకంటే భోజనం ఇది తినకండి, ఇది తినండి, ఇది తినండి, ఇది దీంట్లో కొవ్వు పదార్థాలు వాళ్ళు చెప్తున్నారు. ఆహారం విషయంలో. అంటే ఏ ఏ టైంలో చేస్తే మీలాంటి వాళ్ళు చెప్పారనుకోండి, కొద్దిగా అర్థం చేసుకుని ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా, ఆ శృంగారం ఈ సమయంలో ఇలా టైంలో చేస్తే బావుంటది.
మీరు ఎప్పుడు పడితే ఒక నేను ఒప్పుకోను.
ఆ!
ఇద్దరికీ మూడు వస్తే ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ శుభ్రంగా పాల్గొనవచ్చు.
హ్మ్. ఆ!
అయితే ప్రైవసీ ఉండాలి, ప్రైవసీ ఉండాలి.
ప్రవేశం.
ఇప్పుడు భార్య వంట వండుతుంది, వీడికి ఆ టైంలో మూడు వచ్చింది, చక్కగా వెనకెళ్ళి ఆమెని అలా చేసుకోవచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అవకాశం కుదిరింది అనుకోండి, పర్వాలేదు వంట పర్వాలేదు అనుకున్నామండి, లేదా పక్కన పెట్టి దింపేసేసి, పొయ్యి మీద దింపేసేసి స్టవ్ ఆపేసి వచ్చేసి, కావాలంటే ఆ డైనింగ్ టేబుల్ మీదే పడుకుని చేయొచ్చు, దానికి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా కుర్చీలో కూర్చొని చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కుర్చీలో మగవాడు కూర్చుంటే చేతుల్లో కూర్చుంటే వాడు కూర్చుంటే ఆవిడ వచ్చి పై కూర్చుని అక్కడ వాళ్ళకి కావాల్సిన మూడ్ రావడం, ఇద్దరి మధ్య నువ్వు కావాలి నాకు, నువ్వు నాకు కావాలనిపించడం. అంచేత ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, రాత్రి లేదు, తెల్లవారుజామున లేదు, ఏ టైంలో అయినా సరే వాళ్ళిద్దరికి ఇద్దరి మధ్య చక్కని వేవ్ లెంగ్త్ కలిస్తే, సెక్స్ పరంగా కలిస్తే ఎప్పుడు, అందుకని పొగలు కలిస్తే నష్టం జరుగుతుంది, తెల్లవారుజామున కలిస్తే నష్టం జరుగుతుంది, రాత్రే సెక్స్ పరంగా లేదు, అలా రూల్స్ ఏమి లేవు.
హ్మ్. హ్మ్. అవునండి.
ఎవరైనా చెప్తే తప్పు. కొంతమంది ఏమంటారు, పగలు సెక్స్లో పాల్గొంటే పుట్టే పిల్లలు అంగవైకల్యంతో పుడతారని, లేదా వికారాలుగా పుడతారని, బ్రెయిన్ సరిగ్గా డెవలప్ కాదని, వాళ్ళ బుద్ధులు సరిగ్గా ఉండవు.
హ్మ్.
ఏమీ లేదు, అలాగే లేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చక్కగా వాళ్ళిద్దరి మధ్య మూడు వస్తుందో, ఇద్దరికి ఎప్పుడైతే కావాలనిపిస్తుందో, ఏ టైంలో అయినా సరే వాళ్ళు పాల్గొనవచ్చు.
హ్మ్.
అంతేగాని ఈ ఫిక్స్డ్ టైంలో మీరు కలవండి అనే కండిషన్ చేస్తే కుదరదు.
హ్మ్. అది.
కండిషన్ మాత్రం ఉండకూడదు.
హ్మ్.
దాంపత్య సంబంధాల్లో భార్యాభర్తల మధ్య నో కండిషన్స్
ఈ టైం లేదు, ఆ టైం లేదు, వాళ్ళకి వచ్చిన అవకాశాన్ని బట్టి, మూడు బట్టి.
లేదు. మూడు బట్టి ఇద్దరి మధ్య ఉంటే చక్కని క్రేజ్, ఆ క్రేజ్ కావాలండి.
హ్మ్.
దాంపత్య సంబంధాలు ఒకరిలో ఒకరు క్రేజ్, నువ్వు నాకు కావాలి అని అయితే నేను నీ కోసం, నేను నీ కోసం, నువ్వు నా కోసం, నేను నీ కోసం, నేను నీ కోసం, ఇద్దరు అనుకోవాలి.
హ్మ్.
నేను నీ కోసం, నేను కోసం అనుకో, నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి అనుకోవాలి.
హ్మ్.
ఎప్పుడైతే అలా ఉంటుందో ఆ దాంపత్య ఆనందం, సంసారం, ఆ సంసారం అసలు ఎంత హాయిగా ఉండేది, బాగుంటుందండి. అదే లేక ఇప్పుడు మనకి అది కావాలి.
హ్మ్.
కొద్ది మందే అరంగా ఉంటున్నారు. నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి, ఇద్దరు అనుకోవాలి.
అదండి. హ్మ్.
నాకు నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం, ఆ రకమైన ఒకరి మీద ఒకరికి ఆ రకమైన వేవ్ లెంత్ కలిసి అలా ఉంటే చాలా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది ఆ పంచ.
హ్మ్.
అదే కావాలి. కొద్దిమంది ఉన్నారు, లేకపోలేదు ఉన్నారు అలాగా.
హ్మ్.
ఎక్కువ మనం దాకా చెప్పాలంటే మోర్ దాన్ 50% వాళ్ళ దాంపత్య సంబంధాలన్నీ కూడా చాలా మెకానికల్గా అలా ఉంటున్నాయితే కానీ ఆ క్రేజ్ ఇద్దరి మధ్య ఉండదు కాకుండా తహతహ కావాలి.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ తహత ఉండట్లా, ఏదో తద్దినం పెట్టినట్లుగా అలాగా ఉంటున్నారు. That is not correct.